ఎవరు వస్తలేరు ఇక్కడ, ఎవరు వస్తలేరు.
ఆ! అంటే మీకు ఇక్కడ ప్రధానంగా ఏం సమస్యలున్నాయి?
ఇంకేం సమస్యలు ఉండవు. ఇగో ఇదంతా ఈ చెత్త చూసుకుంటూ కూర్చుంటాం మేము రోజు.
హ్మ్.
పానం బాగాలేకపోతే
హ్మ్.
హాస్పిటల్ కూడా లేదు, వెళ్ళిపోయి ఇంకా తొందరగా.
హ్మ్. అంటే ద దవాఖానాలు ప బస్తీ దవాఖానాలు అట్లాంటివి ఏం లేవు మీకు?
లే ఉన్నాయి అక్కడ గవర్నమెంట్ దూరంగా ఉన్నాయి.
హ్మ్. అయ్యన్నా సక్రమంగా పనిచేస్తున్నాయా? లేదంటే గాలికొదిలేసారా వాటిని కూడా?
లే బాగా బాగానే చేస్తారు.
ఏం లే, చూస్తారు చూస్తారు మంచిగానే చూస్తారు.
హ్మ్. మరి అందరికీ పింఛన్స్ గాని అట్లాంటివి ఇచ్చారా ఈ ఏరియాలో?
హాస్పిటల్ ఏం లేవు.
ఏడగా ఆమె అంత ముసలిగా అయినా ఆయనకు పింఛనే లేదు. ఇప్పుడు మాట్లాడిన ఆయనకు పింఛనే లేదు.
హ్మ్.
ఏడ పింఛన్లు ఇస్తున్నారు? మాకు చచ్చిపోతే, నేను చచ్చిపోతే లేవడక పనికే గతి లేదు.
హ్మ్.
మనుషులు ఇక్కడ జాగా ఏడవండ పెడతారు నాయన, నేను పైన ఉండా ఏడవండ పెడతారు,
ఇన్ని మాటలు వచ్చారు, మాకేమైనా చేశారా మీరైనా?
హ్మ్.
ఏడ వండ పెడతారు నన్ను, ఎవరు వండబోతారు? మనుషులు పోతే వాళ్ళ ఇంటి ముందర వండ పెడతారు, ఊరుకుంటారా?
ఆ!
ఈమె ఇంటి ముందర వండేది ఈమె ఊరుకుంటుందే?
హ్మ్.
చనిపోతే నా కొడుకు చనిపోతే ఊరికి డాకాన కనుంటే అట్లే తీసుకొని పోయినాం.
హ్మ్.
ఎవరికి చెప్పాలి ఆ బాధ? నా కొడుకు నాకు బోవెడతాడు పోయిండు.
హ్మ్.
చెప్తే నమ్ముతారా? ఎవరు నమ్మరు. ఇద్దరు బాబులు ఉన్నారు. ఈ ఇల్లు ఇట్లా పడిపోతున్నాయి, ఈ ఇల్లులో మేమేముంటాం?
ఎదుగురాళ్ళు ఏం చేసుకుంటారు?
మేమిద్దరం, నా మొగుడు చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయిండు, ఎవరు దిక్కులేని పత్తులం మేము.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమైనా పట్టించుకుంటదంటారా మీ బాధలు?
ఏమోగా ఏం పట్టించుకుంటారు?
హ్మ్.
ఎన్ని మాటలు తిరిగేస్తే ఈయన వచ్చే, ఈయన రెండు సంవత్సరాల ఈయన ఏం చేస్తలేడు.
పట్టించుకుంటే మంచిది.
గ్యాసులు ఐదు వందలు అన్నాడు, అది లేదు. పింఛన్ ఎక్కిస్తామన్నారు, అది లేదు. ఏం చేస్తున్నాడు నాయన, ఏం చేస్తున్నాడు మాకు?
హ్మ్.
మాకు రానీక ఎవడన్నా ఇట్లా బండి పెట్టుకుంటే కూడా జాగలేదు. కూర్చొని ఇక్కడ పది నిమిషాలు కూర్చొని మాట్లాడడానికి కూడా వీలు లేదు.
హ్మ్.
ఏడ కూర్చొని మాట్లాడితే వాసన, ఇగో ఈ కంపు. ఎట్లనైనా మేము బతికేది ఎట్లా? రేపు ఆ ఇల్లు కూడా పడిపోతుంది. ఆ ఇల్లు పడిపోయినాక పట్టు పట్టారం ఎవరు వస్తలేరు ఇక్కడ, ఎవరు వస్తలేరు.
ఆ! అంటే మీకు ఇక్కడ ప్రధానంగా ఏం సమస్యలున్నాయి?
ఇంకేం సమస్యలు ఉండవు. ఇగో ఇదంతా ఈ చెత్త చూసుకుంటూ కూర్చుంటాం మేము రోజు.
హ్మ్.
పానం బాగాలేకపోతే
హ్మ్.
హాస్పిటల్ కూడా లేదు, వెళ్ళిపోయి ఇంకా తొందరగా.
హ్మ్. అంటే ద దవాఖానాలు ప బస్తీ దవాఖానాలు అట్లాంటివి ఏం లేవు మీకు?
లే ఉన్నాయి అక్కడ గవర్నమెంట్ దూరంగా ఉన్నాయి.
హ్మ్. అయ్యన్నా సక్రమంగా పనిచేస్తున్నాయా? లేదంటే గాలికొదిలేసారా వాటిని కూడా?
లే బాగా బాగానే చేస్తారు.
ఏం లే, చూస్తారు చూస్తారు మంచిగానే చూస్తారు.
హ్మ్. మరి అందరికీ పింఛన్స్ గాని అట్లాంటివి ఇచ్చారా ఈ ఏరియాలో?
హాస్పిటల్ ఏం లేవు.
ఏడగా ఆమె అంత ముసలిగా అయినా ఆయనకు పింఛనే లేదు. ఇప్పుడు మాట్లాడిన ఆయనకు పింఛనే లేదు.
హ్మ్.
ఏడ పింఛన్లు ఇస్తున్నారు? మాకు చచ్చిపోతే, నేను చచ్చిపోతే లేవడక పనికే గతి లేదు.
హ్మ్.
మనుషులు ఇక్కడ జాగా ఏడవండ పెడతారు నాయన, నేను పైన ఉండా ఏడవండ పెడతారు,
ఇన్ని మాటలు వచ్చారు, మాకేమైనా చేశారా మీరైనా?
హ్మ్.
ఏడ వండ పెడతారు నన్ను, ఎవరు వండబోతారు? మనుషులు పోతే వాళ్ళ ఇంటి ముందర వండ పెడతారు, ఊరుకుంటారా?
ఆ!
ఈమె ఇంటి ముందర వండేది ఈమె ఊరుకుంటుందే?
ఉమ్.
చనిపోతే నా కొడుకు చనిపోతే ఊరికి డాకాన కనుంటే అట్లే తీసుకొని పోయినాం.
ఉమ్.
ఎవరికి చెప్పాలి ఆ బాధ? నా కొడుకు నాకు బోవెడు తోడు పోయిండు.
ఉమ్.
ఆమె
చెప్తే నమ్ముతారా? ఎవరు నమ్మరు. ఇద్దరు బాబులు ఉన్నారు. ఈ ఇల్లు ఇట్లా పడిపోతున్నాయి. ఈ ఇల్లులో మేమేముంటాం?
ఎదుగురాళ్ళు ఏం చేసుకుంటారు?
మేమిద్దరం. నా మొగుడు చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయిండు, ఎవరు దిక్కులేని పత్తులం మేము.
ఒక్కరు కూడా
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమైనా పట్టించుకుంటుంది అంటారు మీ బాధలు?
ఏమోగా ఏం పట్టించుకుంటారు?
ఉమ్.
ఎన్ని మాటలు తిరిగేస్తే ఈయన వచ్చే ఈయన రెండు సంవత్సరాల ఈయన ఏం చేస్తలేడు.
పట్టించుకుంటే మంచిది.
గ్యాసులు ఐదు వందలు అన్నాడు, అది లేదు. పింఛన్ ఎక్కిస్తామన్నారు, అది లేదు. ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేస్తున్నాడు మాకు?
ఉమ్.
మాకు రానీక ఎవడన్నా ఇట్లా బండి పెట్టుకుంటే కూడా జాగలేదు. కూర్చొని ఇక్కడ పది నిమిషాలు కూర్చొని మాట్లాడడానికి కూడా వీలు లేదు.
ఉమ్.
ఏడ కూర్చొని మాట్లాడతావు? వాసన ఇగో ఈ కంపు. ఎట్లనైనా మేము బతికేది ఎట్లా? రేపు ఆ ఇల్లు కూడా పడిపోతుంది. ఆ ఇల్లు పడిపోయినాక ఆ పట్టు పట్టాడ ఉంటుంది, ఇవి మొత్తం పోతాయి.